అమూల్య కాలేజ్కి వెళ్ళడానికి రోడ్డు మీద నించుంటూ ఉంటుంది. ఇంతలో విశ్వక్ అమూల్య దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం నేను ఇచ్చిన చైన్ నువ్వు వేసుకున్నావా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ అమూల్యాని సైగ చేస్తూ బైక్ ఎక్కురా, నీ కాలేజ్ దగ్గర దింపేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే విశ్వక్ బైక్ ఎక్కుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ అయితే అమూల్యాని కాలేజీకి తీసుకుని వెళ్తూ ఉంటాడు. నువ్వు పూర్తిగా నా ట్రాప్లో అయితే పడిపోయావు, ఇక మీ నాన్నకి రక్త కన్నీరే చూపిస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే అమూల్యాన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం చాలా సంతోషంగా విశ్వక్ మీ బండి మీద చెయ్యి వేసి మరీ ఎక్కి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో రామరాజు వేదావతిని తీసుకొని మార్కెట్కి బయలుదేరుతూ ఉంటాడు. ఏంటి బుజ్జమ్మ, ముగ్గురు కోడళ్ళు ఉన్నారు కదా, ముగ్గురు కోడల్లో ఎవరినో ఒకరు తీసుకొని వెళ్ళొచ్చు కదా, కూరగాయలకు కూడా నైనా తీసుకొని వెళ్ళాలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే ఎప్పుడు ఆ రైస్ మిల్లు అదేనా, నేనంటూ ఒకదాన్ని ఉన్నాను అని ఆ మాత్రమైనా గుర్తు పెట్టుకోరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం అలా కాదు బుజ్జమ్మ, నాకు రైస్ మిల్లులో బోల్డ్ పనులు ఉన్నాయి కదా, నేనెందుకు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే నన్ను ఇక్కడ దింపేయండి అయితే అని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే సరే సరేలే మరి ఇంకేమి కోపగించుకోకు, పద వెళ్దామని చెప్పేసి అయితే అలా వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ బండి రామరాజు బండి ఎదురవుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే అమూల్యాన్ని చూసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య చాలా కంగారు పడిపోతూ అమ్మో అమ్మ నాన్న అని చెప్పేసి అయితే తన మీదకి కొంగుడు వేసేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే ఏంటి అమూల్యలాగా కనిపిస్తుంది, విశ్వక్ బండి ఎందుకు ఎక్కింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోయి విశ్వక్ వైపు అలాగే అమూల్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అయినా విశ్వక్ బండి ఎక్కడమేంటి అమూల్య అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం చాలా కంగారు పడిపోతూ పర పద త్వరగా పద, అయినా కాలేజ్కి ఇటు నుండి కాదు ఇటు నుండి పద షార్ట్ కట్లో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఏంటి నీ కాలేజ్ ఇటు కదా, ఇటు వెళ్ళమంటున్నావేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నీకు తెలియదులే పద ఇటు పద అని చెప్పేసి అయితే విశ్వక్ని వేరే దారికి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే నిజంగా అమూల్య లాగానే అనిపిస్తుంది నాకు, పైగా డ్రెస్ కూడా అమూల్య డ్రెస్ లాగానే ఉంది, అయినా అమూల్య విశ్వక్ బండి ఎక్కడం ఏంటి, ఏదో జరుగుతుందో ఏంటో నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.